ఏమిటిలా వచ్చారు అలాగా మీరందరూ సంబరం చేసుకొచ్చారు ఇప్పుడు నేను మీకు సంబరం చెప్పబోతున్నాను త్వరలో పున్న మనం నేను పెళ్లి చేసుకోబోతున్నాను చాలా సంతోషం చంద్రబాబు గారు మీరు చేస్తున్న పని యువతరానికి మార్గదర్శకం అవుతుంది గొప్ప విప్లవం కూడా తీసుకొస్తుంది అవును మేమిద్దరం ప్రేమించుకున్నాం పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నాం కానీ ఇంతలో నువ్వు దాపురించవు నిన్ను చూడగానే పున్నమ్మ మనసు మారిపోయింది నిన్ను చూచి కాదు నీ డబ్బును చూచి మర్యాదగా పోతావా లేదా చేసుకున్న పాపది మిమ్మల్ని ఇలా అన్యాయంగా బలి తీసుకుంది దుర్మార్గపుది మనల్ని పేరు చేసిందండి మీరు లేకుండా నేను ఎలా బ్రతకను అనవసరం మీతో పాటు నేను చాలే నభులు ఏమిటి నాటకం నాటకం నీదా నాదా నువ్వు ఇదివరకే వరకే ఎవరినో ప్రేమించి లేదండి ప్రమాణం చేసి చెప్తాను నేనే పాప ఎరుగను ఎవరు చెప్పారు ఇదంతా మీరు ఇవన్నీ నమ్మారా నమ్మలేదు ఏదో కుట్టుందని తెలిసే ఈ నాటకం వాడాను ఉండి చెప్తాను దొంగవేదమా తప్పించి పారిపోయాడు చమో బురు చలో బురు ఘోరమైన వర్షం విన్నారు మిమ్మల్ని చంపాల్లో వచ్చిన ఆ దుర్మార్ కూడా ఎవడు ఎలా ఉంటాడు మీకేం దెబ్బలు తగలేదు కదా నేను లక్షణంగానే ఉన్నాను అదంతా తర్వాత చెప్తాను కానీ పున్నమా నీకు శత్రువులు ఎవరైనా ఉన్నారా హరి బాబు హరిబాబు గారు మీరే చెప్పండి నాకెవరైనా ఉన్నారా అబ్బే నాకు తెలిసి ఎవరూ లేరు నీకెవరుంటారా మా శత్రువులు ఒకవేళ ఉన్నా నిన్ను చూడగానే మారిపోతారుగా చిన్నబాబు గారు మీ మీద ఘోరాలు పాల్పడింది ఎవరో కనుక్కుంటారు చెప్పండి వాడెవరు ఎలా ఉంటాడు నేను వెళ్ళిస్తాను అలాగే అరే అసలు జరిగింది ఏమిటంటే బుద్ధి లేదరా గాడిలా ఉన్నా నా ప్లాన్ అంతా పాటు చేశాను సమయానికి నేను కాపాడాల్సి వచ్చింది గుట్టెవరికి చెప్పు అందుకే ఉద్యోగానికి రాజీనామా చేయాలని నిశ్చయించుకున్నా ముందు ముందు ఇలాంటివి జరగచ్చు నా మీద అనుమానం కలగచ్చు నీకు అవునీమోనని అనిపించవచ్చు నీకు కూడా కాస్త మంచి బుద్ధి పుట్టిందే పర్వాలేదు అదంతా నీ మంచితనమే పున్నమ్మా నీ మంచితనం చూడు రేపు మీ పెళ్ళయిన తర్వాత ఆ ఉత్తరం మీ వారి చేతిలో చిక్కొచ్చు మీ సంసారంలో మనస్పర్ధలు రావచ్చు అందుకు కారణం నేను మాత్రం కాకూడదు అందుకని ఈ ఉత్తరం చించి పారేస్తే మనిద్దరికీ మంచిదని నా మీద అనుమానం ఉంటే నేను వెళ్ళొస్తాను అరే అంత పని దేనికి నీ మాట నమ్ముతాను రాము రాము నన్ను బతికించా హాయిగా వెళ్ళిపోతాను తిన్నగా చంద్రబాబు గారి దగ్గరికి వెళ్ళి ఎక్కడో చిన్న ఉద్యోగం దొరికిందని చెప్పి వెళ్ళిపోతాను నువ్వు లక్షణంగా పెళ్లి చేసుకుని పది కాలాల పాటు చల్లగా వర్తిల్లాలి ఉంటాను అనపునమ్మా రాము అతనే ఉద్యోగం వదిలి వెళ్ళిపోతున్నప్పుడు ఆ ఉత్తరంతో మనకేమిటి రా ఏమిటి నువ్వు చెప్పిన విషయం అంతా నిజమైన హరి అచ్చరాల నిజం అయ్యారు చిన్నబాబు గారి పెళ్లి ఆపడానికి ఎన్నో విధాల ప్రయత్నం చేశారు కాని లాభం లేకుండా పోయింది చూసావమ్మా రాధ ఆ దాన్ని ఇలాంటి విశ్వాస పాత్రుడి మాట కాదన్నాడు దరిద్రుడు ఎందుకలా కాపాడతారు చిన్నబాబు గారు వస్తున్నారు వదినమ్మాదినా దీన్ని పెళ్లి చేసుకున్నావా ఇంకా లేదు డాడీ మీ అనుమతి తీసుకోవడం కోసమే వచ్చాం ఆస్తి కోసం కాదా కానే కాదు మాకు కావలసింది మీ ఆశీర్వాదం జరిగిన అవమానానికి అప్రతిష్ఠకి ఆశీర్వాదం కూడా వెళ్ళదు డాడీ ఈ మెడ కట్టుకున్న దరింటికి కూడా తీసుకొస్తావా చిన్న గారు చేసిన పని మీ పర్వ ప్రతిష్టలు పెంచుతుందే గాని ఏ మాత్రం తగ్గించాబుగారు కావాలంటే చిన్నబాబు గారికి కోటీశ్వర్ల ఇస్తారు కానీ అవన్నీ వదులుకుని ఒక పేద పిల్లని పెళ్లి చేసుకుంటున్నాడంటే నాలాంటి పేదలంతా చేతులెత్తి దండం పెడతారు బాబు నాకు కావాల్సింది నీలాంటి దరిద్రుల దండాలు మెప్పులు కావు సాటి వాళ్ళలో గౌరవం ప్రతిష్ట ప్రతిష్టాబు గారు నా కూలి మీద బతికే ఆ గాడుదకు నా జీతం మీద బతికే గాడి సిఫార్సు చేస్తున్నాడు వెళ్ళండి అందరూ కట్టగట్టు చావండి వెళ్ళి ఆ పేడ కుప్పల్లో మురిక గుంటలో చావండి వెళ్ళండి మీ నాన్నగారు చెప్పింది నిజమే నేను చాకరీ చేసుకునే గాడుదలు మీకు మాకు పొత్తు కుదరదు వద్దండి నా మూలంగా మీరు మీ నాన్నగారు విడిపోవడం నాకు ఇష్టం లేదు నన్ను మర్చిపోండి మీరు మీరు కలిసి ఉండండి బాబు గారు నేనెవరు నాకు గుర్తు చేశారు చాలా సంతోషం నా అంతస్తు తెలుసుకోకుండా నేను ఆశపడ్డందుకు క్షమించండి పెడుతున్నా మీ అబ్బాయిని మన్నించి చీరదీయండి మా నాన్నగారు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను పెళ్లి చేసుకుంటాను డాడీ మీ కొడుకు ఇచ్చిన మాట తప్పి ఒక అమ్మాయికి అన్యాయం చేసినప్పుడే మీరు సంఘంలో తొలగించుకోవాల్సి వస్తుంది కానీ అలా జరగకుండా మీ గౌరవం నిలబెట్టడం కోసమే నేను ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నాను వస్తాను డాడీ రాబోనమ్మా నా కొడుకును అన్యాయం చేశానని పలాఫం చేసి ఇంచు నుంచి గెంటి వేశాను అపఖ్యాత నాకు వద్దు ఆ ఏటపాను వేస్తే నీ పేరు మనం తీసుకోండి చెప్తాను పెద్దయ్య గారు నీ ఉప్పు తిన్నందుకు నా డ్యూటీ నేను చేశాను నీకు ఉంటాను ఎక్కడైనా నేను బతుకు తిరుగు చూసుకోవాలిగా అంత కర్మ నీకేం వచ్చింది ఇంత ఘర్షణ జరిగిన తర్వాత చిన్నబాబు గారు నన్ను ఇంకా ఉద్యోగులు ఉంచుకుంటారా మా పరువు ప్రతిష్టల కోసం పాకులాడే నీలాంటి మనిషిని నేను ఎదుర్కోలేను నువ్వు నా దగ్గరే ఉండొచ్చు చెప్తా మీ ఉప్పు తిన్నందుకు ఆ రుణం తీర్చుకునే అవకాశం ఇచ్చారు ధన్యుడి హరి ఏ ఉద్యోగమో ఊడికమో చేసుకుని బ్రతుకుతాను లేదా పత్రం ఉంటాను వచ్చేస్తాను చిన్నబాబు ఆవేశానికి ముందు చూపు ఉండదంట అసలు మీ ఉద్దేశం ఏమిటో చెప్పండి బాబు మీ నాన్నగారు మీరు ఈ జన్మలో కలుసుకోకూడదనా లేక విరిగిన మనసు అతుక్కోకూడదనా అదే మీ ఇష్టం అయితే వెళ్ళండి బాబు అంతేకాదండి తండ్రి కొడుకుల్ని వేరు చేశాననే చెడ్డ పేరును నేను బ్రతికున్నంత కాలం మోయాలి ఈ పాపానికి నేను ఒడి కట్టలేను అంతగా అయితే మీరు నన్ను మర్చిపోండి మీరు మీరు కలుసునండి అమ్మా అంత దూరం ఎందుకమ్మా ఎవరు ఎవరిని వదులుకోనక్కర్లేదు మీరిద్దరూ ఎస్టేట్ లో ఉంటే చాలు నా మాట వినండి దయచేసి నాతో అలాగే ధర్మయ్య అలాగే చాలా సంతోషం బాబా మాదండి ఇది ఒక పున్నమ్మ ఇక నీదే ఆలస్యం నువ్వు ఎంత త్వరగా మనవనికంటే అంత నామతి మండ ముందు పెళ్లి కావాలిగా పెళ్లి నేనే దగ్గర ఉండి కల్పిస్తా బాదండి పది కాలాలు వర్ధిల్లే పండంటి కొడుకును తాపే తాపేకి పళ్ళు కావాలంట వెళ్ళి తీసుకురమ్మా మీరు రోజు రోజు ఇలా అయిపోతున్నారు మర్చిపోయి మీ అన్నయ్యని తిరిగి వాడు ఈ ఇంట్లో అడుగు పెట్టిన మరుక్షణం నా శవమే బయటికి వంశ గౌరవాన్ని కాపాడవలసిన కొడుకు నా పరూపతిష్ట మంత కలిపాడు అమ్మ రాధ ఇక నుంచి ఈ కొడుకు అయినా కూతురు అయినా నువ్వేనమ్మా నువ్వే నువ్వే ఈ వంశ గౌరవాన్ని కాపాడాలి నా పేరు నిలబెట్టాలమ్మా తప్పకుండా డాడీ తప్పకుండా మన పరువు ప్రతిష్టలకు తగని పని నేను ఏది చెయ్యను డాడీ ఏది చెయ్యను నాకు ఆ నమ్మకం ఉందమ్మా నమ్మకం ఉంది ఆ నమ్మకంతోనే బ్రతుకుతున్నానమ్మా డాడీ మీరు రెస్ట్ తీసుకోండి డాడీ రెస్ట్ తీసుకోండి అలాగేనమ్మా హలో ఎవరు లక్ష్మ అరే హౌ హౌ డేడు ఏమి చెప్పకుండా ఎప్పటికెళ్ళావుండదు బ్రదర్ ని హౌ ఇస్ హీ అయితే రోమ్ స్విట్జర్లాండ్ ప్యారిస్ అవన్నీ చూసావన్నమాట ప్లీజ్ టెల్ మీ సంథింగ్ అబౌట్ ద ప్లేసెస్ ఏమిటి నేర్లో చెప్తావా అయితే మనం ఎక్కడ కలుసుకోవడం ఓహో మళ్ళీ ఫోన్ చేస్తావా ఓకే చీరియో బై బాయ్ హలో రాధాగర్ లక్ష్మ రోజు సాయంకాలం ఐదు గంటలకు గ్రీన్ ల్యాండ్ హోటల్ గ్రీన్ ల్యాండ్ కేగా తప్పకుండా వస్తాను ఓకే థ్యాంక్ అమ్మాయి బ్యూటిఫుల్ సార్ ఇడియట్ నేను చెప్పిన విషయం మీకు ఎందుకు సార్ నాకు వదిలేయండి ఓకే ఫైవ్ థర్టీ అయింది లక్ష్మి ఇంకా రాలేదే ఫ్రెండ్స్ ఇంకా రాలేదా మేడం రాలేదు ఒంటరిగా ఎంత కూర్చుంటారు బోర్ కుర్తుంది నాలుగు డ్రింక్ పెట్టారు అన్నమాట ఓకే బ్రింగ్ గ్రేప్ జ్యూస్ ఓకే మేడం